నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని ముఖ్య అనుచరులు, వైసీపీ నేతలు భారీగా మద్యాన్ని డంప్ చేశారు. ఫ్లయింగ్ స్క్వాడ్ టీం, సెబ్ అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేయగా పొదలకూరు మండలం ఇరువూరులోని కాకాని ముఖ్య అనుచరుడు చిర్రా రాజారెడ్డి రైస్ మిల్లులో మద్యం డంప్ బయటపడింది. 2592 మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. రాజారెడ్డితో పాటు పలువురు నిందితులు పరారీలో ఉన్నారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని ముఖ్య అనుచరులు, వైసీపీ నేతలు భారీగా మద్యాన్ని డంప్ చేశారు. ఫ్లయింగ్ స్క్వాడ్ టీం, సెబ్ అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేయగా పొదలకూరు మండలం ఇరువూరులోని కాకాని ముఖ్య అనుచరుడు చిర్రా రాజారెడ్డి రైస్ మిల్లులో మద్యం డంప్ బయటపడింది. 2592 మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. రాజారెడ్డితో పాటు పలువురు నిందితులు పరారీలో ఉన్నారు.
ఈరోజు మామూలుగా తనిఖీలో భాగంగా ఉన్నతాధికారుల నుంచి 10:29 నిమిషములకు ఇరువురు రైస్ మిల్లు దగ్గర మద్యం నిల్వలు ఉన్నాయని ఫోన్ వచ్చింది.
ఆ పక్క జరుపున అట్టే నేను పట్టుకుంటున్నాను.
ఆ సమాచారం అందుకని రైస్ మిల్లు వద్ద తనిఖీ చేయగా ఇక్కడ లోపల తనిఖీ చేసాము. ఈ లోపల సెబ్
అయితే కింద దించా.
అధికారులు, పోలీసు అందరూ వచ్చి తనిఖీ చేయగా 2649 మద్యం సీసాలు కనుగొనడం జరిగినది. వాటి విలువ సుమారు 4 లక్షల దాకా ఉంది. అది వాళ్ళకి సబ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, పెంచలేని అతన్ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది కనుక్కోవాలి సార్, ఎంక్వైరీలో కనుక్కోవాలి.
ఆ అబ్బాయి ఒక్కరే సార్, మరి ఇంకెవరైనా దొరికారు?
ఇంకెవరు చిక్కలేదు. ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తాం.